Audio Jungle.
ఒక సైడ్గా కామారెడ్డి జిల్లా పోలీస్ లోగో ఈ మధ్యనే ఆవిష్కరించుకోవడం జరిగింది మన ఎస్పీ సార్ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా నేటి ప్రోగ్రామ్ సేఫ్ కామారెడ్డికి సంబంధించినటువంటి లోగో. అదేవిధంగా మన A S P Kamareddy B Chaitanya I P S I P S madam గారి ద్వారా బ్యాడ్జ్ని జీవదాన్ విద్యార్థికి అలంకరించబోతున్నారు. ఇది నేటి కార్యక్రమంతో ఈ విద్యార్థులందరూ రోడ్ సేఫ్టీ అంబాసిడర్ గా కాబోతున్నారు. వీళ్ళందరూ కూడా తిరిగి వారి వారి పాఠశాలలో ఉన్నటువంటి అందరికీ కూడా అవగాహన చేస్తారనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ని శ్రీకారం చుట్టడం జరిగింది. సైడ్
ముందుకే తీసుకోవాలి ఒక రెండు అలాగే అలాగే పైన.
వాహనదారులకు ఇబ్బంది కలిగించ.
పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా ఉంటుంది, ఏముంటుంది కదా. అలా కాకుండా ఈరోజు మీరు లైవ్లో పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళబోతున్నారు. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అసలు పోలీస్ వ్యవస్థ ఎలా ఉంటుంది, సినిమాలో చూపించే నిజం కాదండి. సినిమాలో రామిరెడ్డి కూర్చొని షర్టు తీసేసి టేబుల్ పైన కాలు పెట్టి అలా ఉండదు, అలా అసలు ఉండదు. అది ఇవాళ మీరు తెలుసుకోబోతున్నారు. పోలీస్ స్టేషన్ కూడా మిగతా గవర్నమెంట్ ఆఫీస్ లాగానే ఉంటాయి. పోలీస్ స్టేషన్ కూడా పనితీరు ఎలా ఉంటుందని మీరు చూడాలి. అండ్ మీరు క్వశ్చన్ చేయాలి. తప్పు జరిగితే అది ఎవరైనా సరే, అది పోలీస్ డిపార్ట్మెంట్ సరే, ప్రశ్నించే తత్వం ఉండాలి. ఆ తత్వం మీకు డెవలప్ కావాలంటే మీరు ప్రతి దాంట్లో మీరు వెళ్ళి చూడాలి, తెలుసుకోవాలి. దాంట్లో తెలిస్తేనే మీరు ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తేనే న్యాయం అవుతుంది. అండ్ అందరికన్నా అన్నిటికన్నా ముఖ్యమైనది మీ అందరికీ ధైర్యం కావాలి. సక్సెస్ఫుల్ లైఫ్లో ఎవడైతాడంటే ధైర్యవంతుడే అవుతాడు. భయపడేవాడు, పిరికివాడు సక్సెస్ఫుల్ కాడు వాళ్ళ లైఫ్లో. సో మీరందరూ కూడా ధైర్యంగా ఉండి మీరందరూ తెలుసుకోవాలి వ్యవస్థ ఎలా నడుస్తుంది, ఈ వ్యవస్థలో ఏం చేయాలి. మీరు తెలుసుకోవడమే కాదు, మీ తోటి విద్యార్థులకి, మీ సీనియర్స్కి, మీ జూనియర్స్కి, మీ పేరెంట్స్కి అందరికీ చెప్పాలి. మీ ఇంట్లో సమస్య వచ్చింది అనుకోండి, మీరు చెప్పాలి, అమ్మ వెళ్దాం పోలీస్ స్టేషన్కి, నేను చూశాను పోలీస్ స్టేషన్లో ఇలా ఉంటుంది, మనకు పిటిషన్ ఇస్తే కంప్లైంట్ చేస్తారు, మనకు న్యాయం అవుతుంది అని చెప్పగలిగే స్టేజ్లో మీరు ఉండాలి. ఎందుకంటే మీరు స్వయంగా తెలుసుకోకపోతే ఎవరో చెప్పింది వింటారు, ఎవరో చెప్పింది ఎంతవరకు వాస్తవం మీకు తెలియదు. ఈరోజు మీరు చూడండి, సాయంత్రం కల్లా మీరు తెలుసుకోండి పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నది. ఈ రెండు ఆస్పెక్ట్స్ తోటి సేఫ్ కామారెడ్డి మీలో అందరూ కూడా మోస్ట్లీ కామారెడ్డి వాసులే ఉంటారు, స్థానికులే ఉంటారు. సో సేఫ్ కామారెడ్డి అనే ఒక ప్రోగ్రామ్కి నాంది పలికి మా అందరినీ ప్రోత్సహించి మా అందరినీ ఇంత ఈ అన్ని ప్రోగ్రామ్స్ చేయడానికి ఎంకరేజ్ చేసిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, ఈ పర్టికులర్ ప్రోగ్రామ్కి స్ఫూర్తిదాత, మొత్తం త్రీ ఫోర్ డేస్ నుంచి మొత్తం ప్లానింగ్ చేసి మీ అందరితోటి మీ స్కూల్ మేనేజ్మెంట్ తోటి కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ దీనికి చాలా ప్రోత్సాహం ఇచ్చి చాలా ఇన్వాల్వ్ అయి చేసిన ఏఎస్పీ గారికి, మొత్తం మిగతా కోఆర్డినేషన్లో కూడా పార్టిసిపేట్ చేసిన అడిషనల్ ఎస్పీ గారికి, మిగతా సిబ్బంది అందరికీ, ముఖ్యంగా స్కూల్ మేనేజ్మెంట్కి, టీచర్స్కి, ఫ్యాకల్టీకి మరియు అతి ముఖ్యంగా మీకు చాలాసేపు ఎండలో ఉన్నారు. అండ్ నిజాం సాగర్ చౌరస్తాలో పిల్లలు చాలా మంచి ప్లే చేసినారు. చాలా థాట్ ప్రొవోకింగ్ ప్లే అది, చాలా మంది చూసారు. అది అది ఒక రియాలిటీని చూపించే ఒక ప్లే, అదొక సెంటిమెంటల్ ఎమోషనల్ ప్లే అది. సో వాళ్ళందరూ కూడా స్పెషల్గా నేను thanks చెప్తున్నాను. చిన్నారులందరూ కూడా మరొక్కసారి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకి thanks చెప్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్.